ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండే పార్టే కాదు, ఎంత మెస్సీగా ఉంది అనేది కూడా చూపించాలి కదా. ఎక్కడవక్కడ వదిలేసి రాత్రి అలాగే పడుకున్న, బాగా నిద్ర వచ్చేసింది. టైం అయితే ఇప్పుడు 5:30 అయ్యింది పొద్దున. ఇంకా లేచేసాను. ఆఫీస్లో వేసుకుంటాం మర్చిపోతున్నానని ఇంటికి వచ్చాక వేసుకుంటున్నా కాల్షియం ట్యాబ్లెట్స్. ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి సర్దాలి. ఇక్కడ చూడండి అసలు ఇవన్నీ ఇలాగే బయట పెట్టేశాను. Lunch bag. So day అయితే ఇలా స్టార్ట్ అయిందండి. తలుపులన్నీ తీస్తాను ఫస్ట్. చీకటిగా ఉంది ఇంకా. So let's get started.
ఇంట్లో క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేసే ముందర ఇంకా ఇల్లంతా చిందరవందరగా ఉంది కదా, ఫస్ట్ అయితే ఇల్లు సర్దుతున్నాను. ఈ గిన్నెలు అవన్నీ ఎక్కడవక్కడ ఉంచేసాను కదా రాత్ర, ఇంకా ఇవన్నీ సర్దేస్తున్నాను. దోశపిండి కూడా కడిగాను కదా, ఇంకా అది కూడా లోపల పెట్టేసి బాక్సులు ఇవన్నీ కూడా నేను టబ్లో వేయలేదన్నమాట. ఇంకా అవన్నీ వేసేసి అందులో ఆ టబ్బు బయట పెట్టేసి గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాను. యాక్చువల్గా గిన్నెలు నేను 2 డేస్ నుంచి కడగట్లేదు, మళ్ళీ ఇంకా అవి కడగాలి, రేపు కడుగుదాంలే అని చెప్పి ఇంకా ఈరోజు నైట్ కూడా కడగలేదన్నమాట. బెండకాయలు తీసి బయట పెడుతున్నాను, బెండకాయలు ఫ్రై చేద్దాము అని చెప్పి. కానీ అన్ఫార్చునేట్గా ఈరోజు బెండకాయల కూర వండలేదు, ఎందుకంటే బెండకాయలన్నీ ఏంటో నల్లగా అయిపోయినాయి. ఇంకా అందుకని చెప్పి టమాటా కూర మటన్ మసాలా వేసి వండాను. స్మెల్ మటన్ లాగా ఉంది, టేస్ట్ కూడా బాగా అనిపించింది. ఇలాంటివి అప్పుడప్పుడు మట్టుకే వండుకోవాలి. సో నేను కూడా అప్పుడప్పుడే వండుతాను అనమాట. ఇంగో ఇంకా ఇల్లు అయితే ఊడవడం స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా ఫస్ట్ బాల్కనీ, కారిడార్ ఇలాంటివి ఊడ్చేస్తాను, ఆ తర్వాత ఇంట్లో ఊడుస్తాను. నేను డస్టింగ్ చేస్తాను ప్రతిరోజు కూడా. ఇంకా డస్టింగ్ కూడా ఇల్లు ఊడ్చిన తర్వాత డస్టింగ్ చేసేసి అప్పుడు తడిగుడ్డలు పెడతాను అనమాట.
ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను ఇదే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇలా చేయడం యాక్చువల్గా చాలామంది చూసి నా వాళ్ళు కూడా నన్ను తిడతారు, అంత అలా చెయ్యకు, అరిగిపోతాయి ఎముకలు, నీకేమన్నా అయితే ఎవరో లేరు చూడ్డానికి అని చెప్పి. కానీ ఈ మధ్యన చాలా చేంజ్ అయ్యానండి కొన్ని కొన్ని విషయాల్లో. ఈరోజు వద్దులే రేపు చేద్దాము, లేకపోతే నెక్స్ట్ వీక్ చేద్దాము, ఇలాంటివన్నీ అనుకుంటున్నాను. ఎందుకంటే మన హెల్త్ మనకు సపోర్ట్ చేయకపోతే మనం చాలా ఇదైపోతాం కదా. ఇల్లు ఊడ్చేసి డస్టింగ్ చేసేసి ఇంకా మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత కొంచెం తడి తడిగా ఉంటుంది కదా, మళ్ళీ ఇవన్నీ మరకలు ఇంట్లోకి వస్తాయి అని చెప్పి ఫస్ట్ అయితే కారిడార్లో మొక్కలకి నీళ్లు పోసాను. మొన్న ఆదివారం నాడు వీటిలన్నిటిని కడిగాను కదా, ఇక్కడ కూడా కొంచెం నీట్గా అనిపించింది. ఇంకా కారిడార్లో మొక్కలకి నీళ్లు పోసేసి బాల్కనీలో కూడా నీళ్లు పోసి తర్వాత వాటర్ అంతా దీని మీద స్ప్రింకిల్ చేస్తాను. చాలా అంటే చాలా దుమ్ము వస్తుందండి, మేము పైన ఉంటాము. సో వీటిలంతా నీట్గా ఉండాలి అని చెప్పి స్ప్రింకిల్ చేస్తూ ఉంటాను అనమాట ఎప్పటికప్పుడు. ఇంకా ఆ వాటరింగ్ అంతా చేసేసి అయిపోయిన తర్వాత ఇంకా తడిగుడ్డలు పెట్టేస్తున్నాను అనమాట. మాప్ పెడుతున్నాను. యాక్చువల్గా ఇల్లు ఊడ్చుకున్నా కానీ మాప్ పెడితే కొంచెం అదొక సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కదా మనకి. చాలామంది ఆల్టర్నేట్ డేస్ పెడతాము అని చెప్పేసి ఎస్పెషల్లీ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు మనం అక్కడికక్కడే తిరుగుతాం కదా. సో ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు, అట్లీస్ట్ ఎప్పటికప్పుడు కాదు కానీ ఏ రోజుకి ఆ రోజు మాపింగ్ కూడా చేసుకుంటే నీట్గా ఉంటుందని నా ఒపీనియన్. లేకపోతే ఆ మరకలు అడుగులు అవన్నీ అలాగే చిరాగ్గా ఉండిపోతాయి అక్కడికక్కడే అని నేను అనుకుంటా. ఊర్లో అంటారా అది నో ప్రాబ్లం, ఎందుకంటే మనకి ఊర్లో మనం అస్మాటు లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూనే ఉంటాము. అంత పెద్ద పెద్ద ఇల్లులు ప్రతిరోజు చెయ్యాలంటే కష్టమే. కాకపోతే ఇప్పుడు రోబోస్ వచ్చేసినాయి కదా, చాలామంది రోబోస్ యూస్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మా చిన్నక్క రోబో యూస్ చేస్తుంది అనమాట. మా పెద్దక్కకు కూడా కొన్నదనుకుంటా, నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ మా చిన్నక్క అయితే కంపల్సరిగా రోబో యూస్ చేస్తుంది. ఇంకా ఆ ఊర్లో అయితే కుదరదు, కానీ డెఫినెట్గా పెద్ద పెద్ద ఇల్లు ఉంటాయి కాబట్టి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళైతే తప్పకుండా మాపింగ్ చేసుకోవాలి అనేది నా ఒపీనియన్. ఇదిగో మొక్కలైతే ఇలా ఉన్నాయి. పీస్ లిల్లీ చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో, చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా నేను చెప్పాను కదండి, మార్చ్ వరకు మాకు ఇక్కడ ఈ బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తే చల్లగా ఉంటుంది అని చెప్పి, చాలా చల్లగానే ఉంటుంది. సాయంత్రం అప్పుడు వచ్చేసి డోర్ ఓపెన్ చేస్తాను అనమాట. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నప్పుడు కిటికీ తలుపు ఒక్కటే ఓపెన్ చేసి పెడతాను అనమాట. ఇంకా చల్లగా ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
టైం ఆల్మోస్ట్ 9:10 అయ్యింది. స్టార్ట్ అవుతున్నా ఇంకా ఆఫీస్కి. ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ అయితే ఇదే. ఇది జస్ట్ 280 రూపీస్కో 290 రూపీస్కో వచ్చింది, కానీ అస్సలు బాగాలేదు మెటీరియల్. క్రేప్ not suggested. ఇలాంటి టాపే అని దీపుకు తెప్పిస్తే మీషోలో డిఫరెంట్గా వచ్చింది అనమాట. పాపం అది ఓకే అత్తయ్య పర్వాలేదు అని చెప్పి అనింది, ఇంకా అది ఉంచేసా. సో ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు సాయంత్రం కలుస్తా, తప్పకుండా ఫాలో అవ్వండి. బాయ్.
ఈ మధ్యన ఆఫీస్లో నెస్కెఫే కాఫీ తాగుతున్నాను, ఇది అదే అనమాట. బ్యాక్గ్రౌండ్ వాయిస్ మట్టుకి అవాయిడ్ చేయండి.
ఇవి నిజంగానే ఆవాలు అవుతాయా?
ఆవాల కూర అమ్మ మేడం. కాకపోతే అది పెద్ద సైజు చిన్న సైజు మన బాడీ ఎట్లుందో అది కొంచెం చిన్న సైజు పూతకు వచ్చింది, కనబడతలేదా మేడం?
అవును.
మీకు డౌట్ ఏమున్నా అది ఆవాల కూరనే, కాకపోతే నిలువ ఉండదు, అది నిలువ ఉండదు కూర.
ఎండిపోతుందా త్వరగా?
త్వరగా ఎండిపోదు, డీపిర్జ్ అయిపోతుంది. మనం ఉట్టిగా పుల్ల పెట్టినా కరిగిపోతుంది. ఉండాలి, తొందరగా ఉండాలి. చెప్పక్క. హలో హలో
ఇచ్చినావా మేడం? బాగున్నావా ఆంటీ? అక్కడికి రావట్లే?
రావట్లేదమ్మా, ఇక్కడ కదా ఇక మా దగ్గర.
అవును, ఇక్కడే దగ్గరలో. ఎన్ని వస్తాయి కిలోకి? తగ్గించరా? ఒక కిలో చాలులే. మంచి కాయలు ఇవ్వండి, మంచిగా స్మెల్ రావాలి. మంచి స్మెల్ వస్తున్నాయి.
కూరగాయలు తీసుకుని ఇంకా ఇంటికి వచ్చేసాను. నిన్న తెచ్చిన ఐడి వాళ్ళది దోశ పిండి ఉంది కదా, యాక్చువల్గా ఈ దోశ బ్యాటర్ చాలా బాగుంటుంది, కాకపోతే చాలా కాస్ట్లీ, 90 రూపీస్ అంట. మనం రుబ్బుకుంటే ఆ 90 రూపీస్కి 1 వీక్ వేసుకోవచ్చు. ఇది నా ఒపీనియన్ మట్టుకేనండి. కాకపోతే నేను ఐడి వాళ్ళవి కాఫీ ప్యాకెట్స్, ఇలాగా ఇడ్లీ దోశ బ్యాటర్స్ ఇలాంటివి తప్పకుండా తీసుకొని వస్తాను. అప్పుడప్పుడు ఇలాంటివి తెచ్చుకున్నా కానీ ప్రాబ్లం లేదు కదా. ఇంకా ఇదంతా ఒక దాంట్లోకి
తీసేసి దోశలు వేయడానికైతే బ్యాటర్ని రెడీ చేస్తున్నాను. ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసి కలపాలి. ఇందులో సాల్ట్ కూడా ఉండదు. ఇంకా సాల్ట్ కూడా వేసి ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. బేసిక్గా ఇలాంటివన్నీ చేయడానికి నాకు సాయంత్రం అప్పుడు అస్సలు ఒళ్ళొంగేది కాదు ఇదివరకు. కాకపోతే ఇప్పుడు తప్పకుండా తినాలి అని చెప్పి ఏదో ఒకటి తింటున్నాను అనమాట ఇప్పుడు. సో ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. నేను పింక్ సాల్ట్ వాడతాను కదా, చాలామంది నాకు చెప్తారు పింక్ సాల్ట్ వాడొద్దు థైరాయిడ్ ఉన్నవాళ్ళు అని చెప్పి. కొంతమంది అయోడిన్ తినొద్దు థైరాయిడ్ ఉన్నవాళ్ళు అని చెప్తారు. కొంతమంది రాక్ సాల్టే తినాలి అని చెప్తారు. కానీ నేనైతే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. డాక్టర్ని అడుగుతాను డెఫినెట్గా వెళ్తే. మోరోవర్ ఇప్పుడు నాకు ఎలాగా నేను కంపెనీ తరఫున బ్లడ్ టెస్ట్స్ అవి చేయించుకుంటాను. ఇంకా నేను రిక్వెస్ట్ చేయలేదు, కాకపోతే తప్పకుండా వెళ్తాను. అప్పుడు వాళ్ళని అడుగుతాను, అసలు మెడికల్ వాళ్ళే కదా, వాళ్ళని అడుగుతాను అసలు పింక్ సాల్ట్ ఇలా థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినొచ్చా తినకూడదా అని చెప్పి. వాళ్ళు కూడా ఏదో ఒకటి సజెస్ట్ చేస్తారు కదా, చూద్దాం వాళ్ళేమంటారు. నేను మీకు తప్పకుండా అది కూడా అప్డేట్ చేస్తాను. దోశలు ఎంతమందికి మెత్తగా ఉంటే ఇష్టమో, ఎంతమందికి క్రిస్పీగా ఉంటే ఇష్టమో అనేది తప్పకుండా చెప్పండి. నాకైతే మెత్తగా ఉండాలి, ఆ గట్టిగా ఉన్న దోశలు మన వల్ల కాదు. తక్కువ కాలుస్తానన్నమాట. దోశ పిండి పల్చగా వేసుకుంటాం కదా దోశలు, తక్కువ కాలుస్తాను నేను, అందుకనైతే కొంచెం మెత్తగా వస్తాయి. నాకైతే మెత్తగా ఉండడం ఇష్టము. ఎవరికైనా ఇలా మెత్తగా వేసే పెడతాను నేను బేసిక్గా, అంత ఫ్రై చేసేయను, నాకు కూడా అంత ఇష్టం ఉండదు. నిజంగా మనసులో అయితే అబ్బా ఈ ఆకుకూరలు అవి వేస్ట్గా తెచ్చాను అలా అనిపించింది. ఇవన్నీ కూర్చుని కట్ చేయాలి ఇప్పుడు, ఈరోజు కనుక తీయలేదంటే మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా మనము, రోజు కూడా టైం సరిపోదు, రేపు ఎన్నింటికి లేగాలి ఈరోజు తీయకపోతే, ఇలాంటి ఆలోచనలు అన్నీ ఉన్నాయండి నిజం చెప్పాలంటే. కానీ ఈరోజే ఇంకా ఓపిక చేసుకుని ఇంకా కూర్చుని అవన్నీ కట్ చేసేసాను. రేపు ఫ్రైడ్ రైస్ చేద్దామని అనుకున్నాను, కానీ యాక్చువల్గా ఫ్రైడ్ రైస్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత గుర్తొచ్చిందనమాట, రేపు ఆఫీస్లో ఒక అబ్బాయి లంచ్ తెప్పిస్తాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి వంట చేసే పని లేదు రేపైతే. ఇంకొక 3 దోశలు వేసుకుని ప్రశాంతంగా వెళ్ళి టీవీ దగ్గర కూర్చుని అవి తినేసి, ఇంకా మన కూరగాయలు ఉన్నాయి కదా వాటిలతో కుస్తీ పడుతున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఒక వీడియో చూశానండి, లాస్ట్ టైం కూడా చెప్పాను నేను ఇది. ఆవిడ ఏం చెప్తున్నారంటే, యోగా గురువు తను, ఆవిడ ఏం చెప్తున్నారంటే పాలు తాగమని చెప్తారు కదా డాక్టర్సు, పాలు ఎలా తాగుతాము? గేదె ఇస్తుంది ఆర్ ఆవు ఇస్తుంది.
ఆ ఆవు ఏది తింటే ఇస్తుంది? గడ్డి. మరి మనం ఎందుకు గ్రీన్ లీవ్స్ తినట్లేదు అని అడుగుతుంది ఆవిడ. గ్రీన్ లీవ్స్ తింటే మనకి కాల్షియం ఆటోమేటిక్గా వస్తుంది. కాల్షియం వచ్చినప్పుడు మనకు డైరెక్ట్గా వస్తున్నప్పుడు మనం ఇండైరెక్ట్ వేలో ఎందుకు తినాలి, ఎందుకు పాలు తాగాలి అని అడుగుతున్నారు ఆవిడ. అమ్మో, ఇది నిజమే కదా అని అనిపించిందండి నాకైతే. ఇంకా నేను ఒక్కొక్కసారి నాకేమనిపిస్తుంది అంటే ఇలాంటివన్నీ విన్నప్పుడు, ప్రవచనాలు కానివ్వండి, ఇవి కానివ్వండి, ఇలా వీళ్ళు చెప్పేవన్నీ నిజమే కదా, ఇలాంటివన్నీ పాటిస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పాటిస్తాను, కానీ చాలా నిజం చెప్పాలంటే టైం సరిపోవట్లేదండి. పొద్దున్నే లేవాలి, పనులు చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్లో ప్రెషర్ ఎక్కువైంది. నేను అది చెప్పాను కదా, మామూలు ప్రెషర్ లేదు, చాలా అంటే చాలా ప్రెషర్ ఉంది ఆఫీస్లో. ఇంకా అక్కడ పని చేయాలి, మళ్ళీ ఇంటికి రావాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, ఏది మిస్ అయినా ప్రాబ్లమే. అలాగే ఈ మధ్యన ఒక్కొక్క రోజు ఊడవడం కూడా స్కిప్ చేసేస్తున్నాను. ఇంకా తప్పదు కొన్ని కొన్ని పరిస్థితుల్లో. నేను ఇప్పుడు కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం మంచిగా ఉంది ఇప్పుడు, అది నా ఫీలింగ్. సో ఇంకా కూరగాయలన్నీ కట్ చేసేసి ఏ డబ్బాలోకి ఆ డబ్బాలోకి తీసేస్తున్నా. ఒక పక్కన టీవీ చూస్తున్నాను, టీవీ చూస్తూ చేశాను అనమాట. ఇంకా బాక్సులు ఇవన్నీ కూడా ఏమీ బయట వేయలేదు. చూశారు కదా, నా కోసం అయితే చాలా గిన్నెలు వెయిట్ చేస్తున్నాయి. ఇంకా చెప్పాను కదా పొద్దున్న, నాకు అస్సలు ఇంకా ఈరోజు గిన్నెలు కడిగే ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. టైం ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ ఫ్రిడ్జ్లో తోసేయడమే.
ఆకుకూరలన్నీ కట్ చేసేసరికి ఆల్మోస్ట్ టైం 11 అయ్యింది. ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఈ కాడలు ఉన్నాయి కదా, ఇవి ట్రై చేద్దాము, మొక్కలు నీళ్ళల్లో వేస్తే వస్తాయా రావా అనేది. ప్యారడైజ్ బిర్యానీ డబ్బాలు, ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ డబ్బా, ఇలా రకరకాల డబ్బాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక్కటేసారి పట్టుకెళ్ళాలి అని అనుకుంటున్నా. కింద పడిందంటే మళ్ళీ అన్నీ ఇదే అవుతుంది. అమ్మో, కిందది చాలా లైట్ వెయిట్ ఉంది. కొత్తిమీర వేసాను కింద దాంట్లో. అమ్మో, కింద పడకుండా పట్టుకెళ్ళాలని అనుకుంటున్నా. పైది చూడండి ఎంత వయ్యారంగా పెట్టానో. ఎస్, వచ్చేసా. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అయ్యో, డబ్బాలు పెడతానికి ప్లేసే లేదేంటి.
టైం 11 అయింది. ఎస్, పెట్టేసాము. ఇది కొంచెం డీప్గా ఉంది కదా, ఇందులో వేద్దాం. అసలు వస్తాయో రావో కూడా తెలీదు, నేను కూడా ఫస్ట్ టైమే. చాలా ఆర్డర్గా పెట్టాను. ఇవన్నీ ఒకటేసారి అందులో వేసేద్దామని అనుకుంటున్నా. కనుపులు ఉంటాయి కదా, మోస్ట్లీ రావచ్చు ఇది. ఎప్పటికప్పుడు వాటర్ మార్చడాలు ఇలాంటివన్నీ చెయ్యాలి వీటికి కూడా, లేకపోతే రావు కూడా. చూద్దాం వస్తాయో రావో. Even I don't have any idea. Yes, చూద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.